Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఇక్కడ కొంచెం మార్కెట్ డౌన్గానే ఉంది, ఎందుకంటే క్వాలిటీ లేవు అంటున్నారు. కానీ యాక్షన్ అయితే చాలా ఉంది, మిగిలింది ఇంకా. ఇప్పుడు అయితే కొంచెమే జరిగింది. దీని ప్రకారం చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అక్కడ. Three fifty rupees Vaddipalli top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. యావరేజ్ మార్కెట్ అంతా నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు జరుగుతుందని వాళ్ళైతే చెప్పారు. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ ఇక అన్ని మండీల రేట్లు పెట్టేటప్పుడు దాంట్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే చింతామణిలో పద్నాలుగు ఏళ్ళ బాక్సులు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే చింతామణిలో నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెండు మార్కెట్లోనూ యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది.